ఎన్డీఏ తరపున విజయోత్సవాలు చేసుకుంటున్నాం తొమ్మిది నెలల్లో వచ్చిన ఎన్నిక ఓసారి ఎన్నికలకు ఎన్నికలు చరిత్ర తిరగరాస్తా ఉంటాం రెండు వేల ఇరవై నాలుగులో లో జరిగిన ఎన్నికలు మీరు ఒకసారి చూస్తే చరిత్రలో యాభై ఏడు పర్సెంట్ ఓటుతో తొంభై మూడు పర్సెంట్ స్ట్రైక్ రేట్ వచ్చింది అది ఒక చరిత్ర తొమ్మిది నెలల తర్వాత ఈ రోజు మీరు చూస్తే రెండు గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీ మనం పోటీ చేస్తే రెండు గెలిచామంటే ఇది ఒక చరిత్ర అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా ఇంకొక పక్కన ఉత్తరాంధ్ర టీచర్స్ కాన్స్టిట్యున్సీ కూడా వేదిక పైన మూడు పార్టీలు ఇద్దరు అభ్యర్థులకి మనం సహకరించాం మొదటి ఓటు రెండో ఓటు ఏమన్నాం ఇక్కడ ఆర్డర్ ప్రియారిటీ ఓట్లు వేస్తారు ప్రిఫరెన్షియల్ ఓటు ఉంటుంది కానీ పట్టభద్రులు చూస్తే నాకు ఎంత గర్వకారణంగా ఉందంటే మొట్టమొదటిసారి చూస్తున్నా రెండో ఓటు లెక్కయ్యకుండా గంటాపథంగా గెలిచారు ఇద్దరు అభ్యర్థులు కూడా ఇది ఒక చరిత్ర ఈ రెండే కాకుండా ఇంకొక మూడు మూడు పట్టభద్రుల ఎన్నికలు జరిగితే ఆ మూడు గుడి గెలిచాం నాకు తెలిసినంత వరకు ఇంత పెద్ద మెజారిటీలు ఎప్పుడూ రాలేదు ఫస్ట్ టైం ఈరోజు మనం చూసినప్పుడు మొట్టమొదటిసారిగా గెలుస్తారు కానీ ప్రిఫరెన్షియల్ ఓట్లో లాస్ట్ కౌంట్లోనో లేకుంటే మధ్యలోనో గెలిచే పరిస్థితి ఉండేది మొట్టమొదటిసారిగా అతిపెద్ద మెజార్టీతో గెలిపించారు ఇది ఒక ఒక మాటలో చెప్పాలంటే మన మీద ప్రజలకు ఉండే విశ్వాసం అని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నా అక్కడ కూడా విశాఖపట్నం ఉత్తరాంధ్రలో మీరు చూస్తే మొదటి రెండు క్యాండిడేట్లు మన మిగిలారు మూడో క్యాండిడేటు కౌంటింగ్ లేకుండా అవసరం లేకుండా వాళ్ళల్లో ఒకరు గెలిచే పరిస్థితికి వచ్చారు ఏమైనా కొంతమందిని నేను చూస్తున్నాను రాజకీయాల్లో ఎవరైతే పని చేస్తారో వాళ్ళు గెలిపిస్తారు అది మాట్లాడే ముందు జనసేన మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ లేరు ఆయన తరపున ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి నాదేళ్ల మనోహర్ గారు బీజేపీ అధ్యక్షురాలు తరపున ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన సత్యకుమార్ గారు గౌరవ జనరల్ సెక్రటరీ లోకేష్ గారు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీనివాస్ గారు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ఇప్పుడే చెప్పాడు ఈరోజు అక్కడ బెస్ట్ ఎగ్జాంపుల్ మీరు ఒకసారి చూస్తే ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ మొన్న ఎన్నికలు జరిగినప్పుడు ఈసారి ఇబ్బంది వస్తూ ఉంది కాబట్టి నాదిళ్ల మనోహర్ గారు ఉన్నారు మీరు సహకరించాలంటే ఒక్క మాట మాట్లాడకుండా పూర్తిగా సహకరించిన వ్యక్తి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు అదే మరి ఇంకొక పక్కన బెస్ట్ ఎగ్జాంపుల్ మీరు చూస్తే నాదిళ్ల మనోహర్ గారు నిన్న జరిగిన ఎన్నికల్లో వాళ్ళ నియోజకవర్గంలో పనిచేయడమే కాకుండా రెండు గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీలో గెలిపించడానికి చాలా కష్టపడి మాట నిలబెట్టుకున్న వ్యక్తి నాదేళ్ల మనోహర్ గారు ఈ రెండు ఎగ్జాంపుల్స్ ఎందుకు మీకు చెప్పానంటే ఒక్కొక్కసారి మనం అందరం కూడా సీట్ పోతే డిమార్లైజ్ అవుతాం అక్కడిని చిన్న చిన్న తప్పులు చేస్తాం ఆ తప్పులు వ్యక్తిత్వాన్ని దెబ్బతీస్తాయి అట్లా కాకుండా ఒక పార్టీ అనేది కొన్ని కొన్నిసార్లు కొన్ని నిర్ణయాలు తీసుకుంటాం ఆ నిర్ణయాలు గౌరవించినప్పుడు తిరిగి వాళ్ళ గౌరవించే బాధ్యత పార్టీ తీసుకుంటుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఏ పార్టీ అయినా సరే దానికి పాటుపడి పని చేస్తాం ఇంకో పక్కన మొట్టమొదటిసారి పేరాబత్తుల రాజశేఖర్ ఎమ్మెల్సీ అయ్యాడు పార్టీకి సిన్సియర్గా గా పనిచేస్తా ఉంటే నేను ఆలోచించి చెప్పాను నువ్వు ఎమ్మెల్సీగా ఉంటావంటే అంటే నేను ఉంటాన్నాడు అక్కడి నుంచి ఆయన పెడితే బ్రహ్మాండమైన మెజార్టీతో మీరు గెలిపించే పరిస్థితికి వచ్చారు ఇవన్నీ చూసిన తర్వాత మనందరం గుర్తుపెట్టుకోవాల్సింది ఎప్పుడైనా సరే ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ఆ ఎన్నికల్లో అందరం పనిచేయగలిగితే ఎప్పుడు తిరిగి ఉండదు అధికారముకు వస్తానే పని చేసిన వాళ్ళు మర్చిపోయినా లేకపోతే ఏ పార్టీకైనా మూడు పార్టీలకి ఇది వర్తిస్తుంది ఏదైతే మనం అందరం కూడా కలిసి పనిచేసినప్పుడు ఫలితాలు కూడా అనూహ్యంగా ఉంటాయి నేను రెండు వేల ఇరవై నాలుగులో చూశాను తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ ఒకే పిలిపించాను ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేయాలి గెలిచే అభ్యర్థులకే సీట్లు ఇస్తున్నాం మీరు ఏమాత్రం ఆలోచించకుండా ఎవరైతే ప్రజామోదం పొందారో అలాంటి అభ్యర్థులు నేను పెట్టినప్పుడు గెలిపించే బాధ్యత మీరు తీసుకోండి మీకు అండగా ఉంటాను ఏ అభ్యర్థిని కాదు కూటమి అభ్యర్థులు ఎవరైనా సరే గెలిపించాలని నేను ఒక పిలిపించాను నూటికి నూరు శాతం తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ఫాలో అయ్యారు మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు ఒకే మాట చెప్పారు ఈరోజు రాష్ట్ర పునర్నిర్మాణం కోసమే మేము కలిసాం ఇలా మాకు ఎలాంటి స్వప్రయోజనాలు లేవు కూటమి గెలవాలి ప్రతి ఒక్కరూ పనిచేయాలని పిలిపిస్తే జన సైనికులు నూటికి నూరు శాతం పనిచేశారు వారిని మనస్ఫూర్తిగా మరొక్కసారి అభినందిస్తున్నా అదే మరిగా బీజేపీ పురంధేశ్వర్ గారు కానీ అదే మరి పార్టీ కానీ ఒక పిలిపిస్తే వాళ్ళు కూడా క్రమశిక్షణతో పనిచేశారు మూడు పార్టీలు కలిసి పనిచేశాం సమైక్యంగా పనిచేశాం ఈరోజు మీరు చూస్తే అన్ని సీట్లు గెలిచాం ఈ రాష్ట్ర పునర్నిర్మాణానికి ఆ గెలుపు ఒక సంజీవనిగా పనిచేస్తూ ఉంది ఈ విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం పూర్తిగా సహకరిస్తూ ఉంది నరేంద్ర మోడీ గారు సహకరిస్తున్నారు అందుకే ఇప్పుడు మన మిత్రులు చెప్పారు చాలా విషయాలు చెప్పారు అన్నిటి పోను కానీ అమరావతి శ్మశానం అని మాట్లాడారు మూడు రాజధానులు మాటలు చెప్పి మూడు ముక్కలాట ఆటాడి ఎక్కడా అభివృద్ధి చేయకుండా సర్వనాశనం చేసే పరిస్థితికి వచ్చారు ఈరోజు దీన్ని చాలా అసాధ్యమైన పని పదహైదు వేల కోట్ల రూపాయలు నిధులు మనకు వరల్డ్ బ్యాంక్ ద్వారా కేటాయించి పనులకు ఇమీడియట్గా చేయడానికి సుజావుగా చేయడానికి దోహదం చేశారు పోలవరం ప్రాజెక్టు ఆవేదన పడ్డాను దగ్గర దగ్గర మీరు ఒకసారి చూస్తే ఆ రోజు నేను డెబ్బై రెండు శాతం పనులు పూర్తి అయినాయి డయాఫామ్ వాళ్ళైతే బావర్ కంపెనీ పనిచేసే సమయంలో వాళ్ళకోళ్ళ గొడవలుంటే కేంద్రం సహకారం తీసుకొని పూర్తి చేశాం రెండు సీజన్లు ఇక్కడే ఉమామహేశ్వర గారు ఉన్నారు రెండు సీజన్లో పూర్తి చేశాం అలాంటి చరిత్రాత్మకమైన పనులు చేసి అదే తెలుగు ఆ ప్రభుత్వం కానీ కంటిన్యూ అయి ఉంటే రెండు వేల ఇరవైకే పోలవరం పూర్తి చేసి జాతికి అంకితం చేసేవారం ఈరోజు డయాఫామ్ వాల్ మొత్తం కొట్టుకునిపోయే పరిస్థితి వచ్చింది ఎవరైనా ఆ ప్రాజెక్ట్ విచ్ఛిన్నమైనప్పుడు బాధపడిన వాళ్ళు ఉంటారంటే నేనే మొదటి వ్యక్తిని ఎందుకంటే దాంతో నేను చాలా అసోసియేట్ అయ్యాను ప్రతివారం సోమవారాన్ని పోలవరం చేసుకున్నాను నెలకొక్కసారి పోలవరం వెళ్ళాను పండగల పోటు కూడా కన్సర్న్ మినిస్టర్ని కలిసి ఎట్టి పరిస్థితుల్లో పూర్తి చేయాలని ఒత్తిడి తీసుకొచ్చాను అలాంటి ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్కి జీవనాడి అలాంటి జీవనాడిని సర్వనాశనం చేసే పరిస్థితులు చాలా బాధపడ్డాం దానికి కూడా మీరు చూస్తే కేంద్రం పూర్తిగా ముందుకొచ్చి పన్నెండు వేల నూట యాభై కోట్ల రూపాయలు నిధులు కేటాయించి ప్రాజెక్ట్ని సుజావుగా ముందుకు తీసుకపోవడానికి దోహదం చేశారు ఇవన్నీ కూడా మొదటి మూడున్నర నెలల్లో జరిగాయంటే అది ఎన్డీఏ పట్టుదల కమిట్మెంట్ అని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నా ఇదే కాకుండా అసాధ్యం అనుకున్నటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ చాలామంది అనుకున్నారు ఇంకా రాదు అని విశాఖ నేను ఒకటే చెప్పాను ప్రధానమంత్రి గారు కానీ స్టీల్ మంత్రికి కానీ నిర్మలా సీతారామ గారి ఒకటే కోరాను ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క సెంటిమెంట్ ఇది ఉద్యమాలు జరిగాయి విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని ఉద్యమాలు జరిగి ప్రాణత్యాగాలు చేశారు అలాంటి ప్రాణ ప్రాణత్యాగాలు చేసిన ఈ ప్రాజెక్ట్ని మీరు ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చేసినా మన కూటమికే ప్రమాదం వస్తుందని చెప్పితే మన ప్రజలు మనల్ని విశ్వసించాలంటే అలాంటి విషయాన్ని ప్రధానమంత్రి గారు మీరు చూస్తే దగ్గర దగ్గర పన్నెండు వేల కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి అసాధ్యమనుకున్నటువంటి విశాఖపట్నం స్టీల్ చేశారంటే అది కూడా ఈ ఐదారు నెలల్లో చేయగలిగాం విశాఖపట్నం రైల్వే జోన్ ఎవరు ఊహించలేదు మన ఎమ్మెల్యేలు కూడా నమ్మకం అనే పరిస్థితుంటే విశాఖపట్నం రైల్వే జోన్ కూడా పూర్తి చేసుకున్నాం ప్రధానమంత్రి గారే ఫౌండేషన్ ఇస్తే పరిస్థితికి వచ్చారు ఈ రోజు ఈ యొక్క తొమ్మిది నెలల్లో మీరు చూస్తే ఆరు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయి దగ్గర దగ్గర ఐదు లక్షల మందికి ఉద్యోగాలు కల్పించే పరిస్థితికి వచ్చాం ప్రధానమంత్రి గారు మొన్నే విశాఖపట్నం వచ్చి ఏదైతే గ్రీన్ హైడ్రోజన్ ప్లాంట్ ఫౌండేషన్ వేసారు దీని మీద ఏదైతే ఎన్టీపీసీ మన జెన్కో రెండు కలిపి లక్ష తొంభై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడానికి ప్రణాళికలు తయారు చేసే పరిస్థితికి వచ్చారు ఇవన్నీ కూడా ప్రజల్లో ప్రగాఢంగా ముందుకెళ్ళాయి ఈరోజు జరిగిన ఎన్నికలు మీరు చూస్తే దగ్గర దగ్గర అరవై ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించిన ఎన్నికలు ఇప్పుడే సత్యకుమార్ యాదవ్ గారు చెప్పారు ఆయన చూస్తే ఈ రెండు జిల్లాలో అన్ని భూతుల్లో మెజారిటీ వచ్చిందంటే అంటే ప్రజల్లో ఉండే విశ్వాసమే దీనికి కారణం నేను ఒకటే ఉండే మిత్రులందరినీ కోరుతున్నాను మీ ద్వారా రాష్ట్రంలో ఉండే మూడు పార్టీల నాయకుల్ని ఎమ్మెల్యేలని ఎంపీల్ని కార్యకర్తలను కోరుతున్నాను ఈ ఐకమత్యం శాశ్వతంగా ఉండాలి ఒకరికొకరు ఒకరిని ఒకరు గౌరవించుకునే మంచి సాంప్రదాయానికి మీరు శ్రీకారం చుట్టాలి కలిసి పనిచేయాలి అదే మరిగా ఈ మూడు పార్టీలు కానీ ప్రజల్లో మీరుంటే ఈ రాష్ట్రంలో భవిష్యత్తులో కూడా ఏ పార్టీకి అవకాశం ఉండదు ఎప్పుడు ఎన్డీఏనే ఇక్కడ గెలుస్తుంది ఇది కూడా ఎప్పుడు కూడా మనం చూస్తున్నాం ఇరవై ఐదు సంవత్సరాలు గుజరాత్లో బీజేపీనే గెలుస్తా ఉంది మూడు సార్లు హర్యానాలో బీజేపీనే గెలిచింది మొన్నటి వరకు ఇరవై ఐదు సంవత్సరాలు పక్క రాష్ట్రం ఒరిస్సాలో బిజు జనతా గెలిచింది అంటే జేడీయూ గెలిచింది ఇవన్నీ మనం చూసినప్పుడు బెస్ట్ ఎగ్జాంపుల్స్ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఆలోచించుకోవాలి మీ పరిధిలో మీరు శాశ్వతంగా ఎమ్మెల్యేగా ఉండాలంటే సాధ్యం ఒకసారి ఎమ్మెల్యేగా ఉండాలంటే అది మీ చేతల్లో ఉంది పార్టీ మాత్రం ఎన్డీఏ ఓటే ఆలోచిస్తున్నాం ఏవైతే ప్రజల యాస్పిరేషన్స్ని ఫుల్ఫిల్ చేస్తూనే మనం ఎప్పటికప్పుడు ముందుకు పోయే బాధ్యత తీసుకుంటాం మీరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఇప్పుడే మన మిత్రులు చెప్పినట్టు రాజేంద్ర ప్రసాద్ గారికి అయితే ఎనభై రెండు వేల మూడు వందల ఇరవై ఓట్లు ఆయనకు వచ్చాయి అన్నా మన పేరాబత్తుల చంద్రశేఖర్ రా రాజశేఖర్కి డెబ్బై నాలుగు వేల డెబ్బై ఏడు వేల నాలుగు వందల అరవై ఓట్లు వచ్చాయి మెజారిటీ మెజారిటీ ఓట్లయితే ఒక లక్ష ఇరవై నాలుగు వేల ఏడు వందల రెండు ఓట్లు వచ్చాయి నేను చాలా ఎన్నికలు చూశాను కానీ చూసినప్పటి నుంచి అనిపిస్తుంది ఒకప్పుడు మీరందరూ గుర్తుపెట్టుకోవాలి ప్రధానమైన ప్రతిపక్షాలు ఎప్పుడు కూడా గ్రాడ్యుయేట్ స్కాలర్షిప్స్లో పోటీ చేసేటివి కాదు నేను ఇప్పుడు కాదు నా సుదీర్ఘమైన రాజకీయ అనుభవంలో నలభై ఏళ్ళుగా చూశాను ఎవరు అప్పుడు కూడా కొంతమంది ఇంటలెక్చువల్స్ ఇండిపెండెంట్లుగానో జనసంఘ పేరుతోనో బీజేపీ పేరుతో అప్పుడప్పుడు బీజేపీ గెలిచారు అప్పుడు కూడా మేము కూడా సపోర్ట్ చేశాం తర్వాత కూడా ఒకసారి సపోర్ట్ చేసినప్పుడే గెలిచారు ఆంధ్రప్రదేశ్ వరకు అదే వైజాగ్లో సపోర్ట్ చేశాం అంత మునుపు తెలుగుదేశం పార్టీ ఎందుకో కానీ శ్రద్ధ పెట్టలేదు అది కడపతో ప్రారంభించాం అది మీరు చూస్తే ఏదైతే రాయలసీమ వెస్ట్తో ప్రారంభించి రాయలసీమ ఈస్ట్తో మొదలుపెట్టి విశాఖపట్నంతో అక్కడి నుంచి శ్రీకారం చుట్టి ఐదు పార్ గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యుయన్సీలు గెలిచే పరిస్థితి వచ్చామంటే అది ఒక పెద్ద అనుభూతి అని చెప్పు కూడా మీకు తెలియజేస్తున్నా ఈరోజు మనం ఎన్ని చూసిన తర్వాత మనం అందరం ఒక విషయం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఏ ఏ వ్యక్తి అయినా రాజకీయాల్లో ప్రజలకు మంచి చేస్తే ప్రజలతో మనం ఉన్నామని నమ్మితే ప్రజలు వదిలిపెట్టారు ఇప్పుడు నేను ఉంది కుప్ప నియోజకవర్గంలో ఇప్పటికీ దగ్గర దగ్గర ఏడు సార్లు గెలిచి ఎనిమిది సార్లు గెలిచాను నలభై సంవత్సరాలు అన్ని నియోజకవర్గాల్లో కొన్ని నియోజకవర్గాలు ఇలాంటివి ఉన్నాయి అంత మునుపు ఐదు సంవత్సరాలు ఉన్నాను అది వేరే విషయం ఇంకొక కాన్స్టెన్సీలో ఇవన్నీ మనం చూసినప్పుడు ప్రజలకు మనం అందుబాటులో ఉండడం మన నియోజకవర్గాన్ని మనం నర్చర్ చేయడం ఎక్కడికక్కడ మనం చేయగలిగితే ఎప్పుడూ గెలిచే అవకాశాలు ఉంటాయని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా ఇంకొక పక్కన ఈరోజు నేను మిమ్మల్ని అందరినీ ఒకటే ఈరోజు చాలా సమస్యల్లో కూడా మనం చూసినప్పుడు బాధ్యతలు చాలా ఉన్నాయి నేను నాలుగోసారి ముఖ్యమంత్రి ఇప్పుడు కూడా నాకు ఒకసారి తలుచుకుంటే నిద్ర రావడం లేదు లెక్కలు చూస్తే నాకు అంతు పట్టడం లేదు సూపర్ సిక్స్ చెప్పాం ఇంకో పక్కన అనేక హామీలు ఇచ్చాం ఇంక పక్క ఖజానా చూస్తే ఏం చేయాలనో దిక్కుతోచన పరిస్థితి కేంద్రాన్ని అడగాలంటే ఏం అడగాలనో తెలియని పరిస్థితి ఎందుకంటే ఏదో ఒక లెక్క అడగాలి కదా అడగాలంటే ఎక్కడ దిక్కులేని పరిస్థితి వచ్చింది ఇలాంటి క్లిష్టమైన పరిస్థితులు వచ్చినప్పుడు చెప్పిన మాట నిలబెట్టుకోవడానికి ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రంలో అనునిత్యం ఆలోచిస్తున్నామని మరొక్కసారి మీ అందరికీ ఆమె ఇస్తున్నా ఎక్కడా ఇవ్వని విధంగా ఇచ్చాం ఇప్పుడే అన్ని డీటెయిల్స్ చెప్పారు కాబట్టి నేను మళ్ళీ పోవడం లేదు పెన్షన్స్ విషయంలో మొదటి సంతకం పెట్టి ఏప్రిల్ నుంచి అరియర్స్ కూడా ఇస్తామని చెప్పి అరియర్స్ కూడా ఇచ్చిన ఏకైక ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం ఇక్కడ అన్నా క్యాంటీన్లు పెట్టాం అదే మరి మిగిలిన మనం చెప్పినట్టు చేసి మళ్ళీ ఏ విధంగా చేయాలని ఆలోచిస్తున్నా మనం మాటిచ్చాం చెప్పాం ప్రజలు మన మీద నమ్మకం పెట్టుకున్నారు అందుకే తొందరలోనే తల్లికి వందనం ఇవ్వాలని అదే సమయంలో రైతుకి ఇవ్వాల్సిన అన్నదాత రైతుకివ్వాలని ఇంకో పక్క మత్స్య కార్మికుల కార్మి మత్స్యకారులకి మనం వాళ్ళు వేటకు పోయే సమయంలో హాలిడే ఇస్తారు ఆ సమయంలో ఇరవై వేల రూపాయలు ఇస్తాన్నాం అది నిలబెట్టుకోవడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం నాకు ఒక నమ్మకం ఉంది ఎట్టి పరిస్థితిలో వారికి కూడా ఇచ్చి వారి నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని మరొక్కసారి మీ అందరికీ ఆమె ఇస్తున్నాను ఈరోజు మనల్ని గెలిపించింది గ్రాడ్యుయేట్స్ గెలిపించారు చదువుకున్న వాళ్ళు గెలిపించారు అప్పుడు యాభై ఏడు పర్సెంట్ అయితే ఇప్పుడు అరవై ఏడు అరవై మూడు పర్సెంట్కి వెళ్ళే పరిస్థితి వచ్చింది అంటే నమ్మకం పెరిగింది దీన్ని మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సింది ఎవరైతే గ్రాడ్యుయేట్స్ ఉన్నారో వారందరికీ విజ్ఞప్తి చేస్తున్నా మనస్ఫూర్తిగా కూటమి తరపున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా అచంచలమైన విశ్వాసం పెట్టుకున్నారు మీరందరూ కలిసి ఓటేసారు అది నేను గుర్తుపెట్టుకుంటాం కానీ ఈరోజు రాష్ట్రంలో ఎప్పుడూ రాని విధంగా మళ్ళీ ఒకసారి చెప్తున్నా ఎక్కడైతే డబల్ ఇంజిన్ సర్కార్ ఉంటుందో అక్కడ అభివృద్ధి ఉంటుంది మన రాష్ట్రంలో డబల్ ఇంజిన్ సర్కార్ ఉంది కేంద్రం రాష్ట్రం కలిసి సమిష్టిగా పనిచేస్తాం కేంద్రంలో ఎలాంటి ఇబ్బందులున్నా రియల్ టైంలో పరిష్కారం చేసుకుని ఒకరిని ఒకరు స్ట్రెంగ్త చేసుకుంటూ ముందుకు పోయే సాంప్రదాయానికి శ్రీకారం చుట్టాం దీనివల్ల మెరుగైన ఫలితాలు వస్తాయని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా ఈరోజు తెలుగుదేశం ఈ యొక్క ఎన్డీఏ పార్ట్నర్సే కాకుండా చదువుకున్న వ్యక్తులు ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది ఉపాధ్యాయులు రిటైర్ అయిన వ్యక్తులు ఇప్పుడు పనిచేసే ఎంప్లాయీస్ అందరూ గవర్నమెంట్లో ప్రైవేట్లో పనిచేసే వ్యక్తులు లేవంటే అన్ఎంప్లాయీగా ఉన్న వ్యక్తులు మీరు కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది భవిష్యత్తులో నాలెడ్జ్ ఎకానమీ ప్రగాఢమైన రోల్ ప్లే చేయబోతుంది మన దీంట్లో అలాంటి నాలెడ్జ్ ఎకానమీలో కీలక పాత్ర పోషించవలసిన బాధ్యత ఈ యొక్క గ్రాడ్యుయేట్స్కు ఉంది అందుకే నేను చాలా స్పష్టంగా ఏదో నలభై ఏళ్లకు యాభై ఏళ్ళు చెప్పడం లేదు స్వర్ణాంధ్ర విజన్ టూ జీరో ఫోర్ సెవెన్ ఎగ్జాక్ట్గా ఇప్పటి నుంచి ఇరవై మూడేళ్ళు హైదరాబాద్ డెవలప్ చేసింది తొంభై ఐదు నుంచి డెవలప్ చేస్తే ముప్పై ఏళ్లలో ఒక ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ మన కళ్ళ ముద్ర కనపడుస్తా ఉంది మళ్ళీ నేను హామీ ఇస్తున్నా ప్రజలను కోరుతున్నా విద్యావంతులు ముందుండాలని చెప్పి అప్పీల్ చేస్తున్నా రెండు వేల నలభై ఏడుకి భారతదేశంలో నెంబర్ వన్ రాష్ట్రం ఏదంటే దానికి చిరునామాగా ఆంధ్రప్రదేశ్ ఉండాలి